This is my resignation.
మీరు ప్రొఫెషన్ని బాగా పర్సనల్గా తీసుకుంటున్నారు.
I remember well that warmth, sympathy and understanding may outweigh the surgeon's knife or a chemist's drug. ఇది ప్రతి డాక్టర్ ప్రాక్టీస్ స్టార్ట్ చేసే ముందు చేసుకునే ప్రమాణం. అసలు నువ్వు చేసావో లేదో కూడా నాకు తెలియదు. ఎస్, పర్ణికా కేసుని నేను పర్సనల్గా తీసుకుంటాను, కరెక్ట్. ఎందుకంటే తనని చూస్తుంటే క్యాన్సర్తో ఫైట్ చేయలేక సూసైడ్ చేసుకుని చనిపోయిన నా కూతురు గుర్తొస్తోంది.
Pancreatic adenocarcinoma with metastasis to liver and lungs. మీ అమ్మాయికి వచ్చిన క్యాన్సర్ నాకు గుర్తుంది. ట్రీట్మెంట్ చేసినా కూడా తను బ్రతుకుండేది కాదు. అది అర్థం చేసుకునే she gave up. తెలివైన పని చేసింది కదా.
తన ప్రాణం తనది కాదు, నాది. తను చనిపోయినప్పుడే నేను కూడా
I'm sorry.
Enough! ఇన్నేళ్ళుగా నేను భరిస్తూ వచ్చాను. నువ్వు డాక్టర్వే కాదనుకున్నాను, కానీ ఇప్పుడే అర్థమైంది నువ్వు అసలు మనిషివే కాదని. ఇంకా నా పేషెన్స్ చచ్చిపోయింది. నువ్వు చేస్తున్నదంతా పోలీసులకి చెప్పేస్తాను.
పర్ణికాని చూస్తుంటే మీ కూతురు గుర్తొస్తోంది అన్నారు. బట్ ఒకసారి మీరే అన్నారు, మన జూనియర్ డాక్టర్ రవిని చూస్తుంటే మీ తమ్ముడు గుర్తొస్తున్నాడు అని. మన హెడ్ నర్స్ మేరీని చూస్తుంటే మీ అమ్మగారు గుర్తొస్తున్నారని మీరే అన్నారు. నాతో పాటు వీళ్ళందరూ మీతో సహా ఈ బిజినెస్లో తెలుసో తెలియకో ఇన్వాల్వ్ అయిన వాళ్లే.
పీబీ కిడ్నీలో రాయిలాంటి వాడు. తీయాల్సింది రాయిని మాత్రమే, కిడ్నీని కాదు. కలియుగాన్ని అంతం చేయడానికి శివుడు ప్రళయం సృష్టిస్తాడంట. నాకనిపిస్తుంది ఆ ప్రళయం క్యాన్సరే అని. ఎందుకంటే క్యాన్సర్ మనం పీల్చే గాలిలో ఉంది, మనం తాగే నీరులో ఉంది, మనం తినే తిండిలో ఉంది, అన్నిటికంటే ప్రమాదకరమైన మనిషి బుద్ధిలో కూడా వచ్చేసింది. మహాప్రళయం. పీబీని ఎలా అయినా ఆపాలి. But I don't know how.
Parnika, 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 నేను కన్ఫర్మ్గా చెప్తున్నాను, నీకు క్యాన్సర్ లేదు, క్యాన్సర్ లేదు.
పారు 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 మేడం.
అమ్మా Parnika, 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 calm down, calm down మా, calm down. You are not just a survivor, you are a warrior, you are a warrior. She will be fine, you will be fine.